ఫామ్ చేస్తావా లేదా? ఫామ్ చేస్తే యూసీటీ ఇచ్చేస్తుంది, ఫామ్ చేస్తే ఇన్ని ఆదాయాలు ఇచ్చేస్తుంది. నువ్వెవరో కూడా కంపెనీకి తెలుసా? తెలియదు. నీకు ఐడి నెంబర్ ఉంది. కంపెనీ చెప్పిన రూల్ ప్రకారంగా పీవీ వాల్యూ పెంచుకుంటూ, కంపెనీకి బిజినెస్ పెంచుతూ, కంపెనీ స్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తూ, కంపెనీ ఇచ్చిన టార్గెట్ని ఫిల్ చేస్తూ, కంపెనీ ఇచ్చిన అచీవర్స్ లిస్ట్లో నువ్వు ఉంటూ అచీవ్స్ చేస్తూ చెక్ని ఏం చేసుకోవచ్చు? నువ్వు సడన్గా చచ్చిపోతే ఈ టీం అంతా ఆగిపోదా? మరి నువ్వు ఉన్నా లేకపోయినా నీ ఫ్యామిలీకి సపోర్ట్ అవుతుంది కదా, సేమ్ చెక్ వాల్యూ. మరి ఈ టీం ఇలాగే ఉండిపోతే డెవలప్ అయ్యే వాళ్ళు ఉంటారు ఇందులో. అప్పుడు డెవలప్ అవుతూ ఉంటే నీ అవుట్పుట్ ఏమవుతుంది? నీ నామినీకి వెళ్ళిపోతుందా లేదా? ఏ కంపెనీలో ఇస్తున్నాడు, ఏ ఉద్యోగంలో ఇస్తున్నాడు ఇలాంటి ఆపర్చునిటీ? ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నాడా? ఇస్తున్నాడా? వచ్చేస్తున్నారండి, వలసలు వచ్చేస్తున్నారు ఇందులో ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం ఎస్పెషల్లీ. మనం ఎందుకు దీన్ని సీరియస్గా తీసుకోపోవాలి చెప్పండి? ఓకేనా? ఒక ఇంట్లో భార్య భర్తలు ఇద్దరు కష్టపడే ఫ్యామిలీస్ ఉన్నాయా లేదా? ఎందుకు చేయాలి ఇద్దరు? ఎందుకు చేయాలండి? అవునా కదా? మరి అది ఇందులో టేకప్ చేయండి. సరదాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేర్చలేదు, చదువుకున్న పిల్లలు ఉంటే చేర్చలేదు, ఓకే, చుట్టాలు బంధువులు ఉంటే చేర్చలేదు. ఎంతమందికి? అరే 35 సంవత్సరాలు, 35 సంవత్సరాలు దాటితే ఉద్యోగం లేదు కదా, ఉందా? లేదు కదా. 60 సంవత్సరాల వరకు కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశం ఉంది. 60 సంవత్సరాలు వేలు ముద్రగా వచ్చి ఎంబీఏలకు ఉద్యోగాలు ఇస్తున్నారా లేదా? ఇక్కడ ఇవ్వచ్చా లేదా? మరి మనం ఎంతమందికి ఇవ్వచ్చు ఇక్కడ? సో స్పీడ్గా రండి, చకచకమని చెప్పండి. ప్లాన్ ఏమర్థమైంది?